Praise the Lord. దేవుని వాక్యంలో ఒక మాట తెలియచేస్తున్నాడు. ఈ మనుషులు పెదవులతో నన్ను ఘనపరుస్తున్నారు గానీ వారి హృదయము నాకు దూరముగా ఉంది. అనగా ఘనపరచుట అంటే ఏంటంటే మాట వినుట. తల్లిదండ్రుల మాటను బిడ్డలు విన్నారు అంటే వారు తల్లిదండ్రులకి గౌరవాన్ని తీసుకొచ్చారు అని, మాట వినలేదు అంటే వారు అవమానమును తీసుకొచ్చారు అని అర్థం. అట్లాగే దేవుని వాక్యంలో కూడా ఆ దేవుని మాటను వినినవాడు అంతరంగంలో, లోతులలో, ప్రవర్తనలో, క్రియలలో, చూపులలో, మాటలలో, ఆ జీవిత విధానంలో దేవుని వాక్య ప్రకారం ఎవరైతే జీవిస్తారో వారు మాత్రమే దేవుని వాక్యమును, దేవునిని ఘనపరిచిన వారు. అందుకే ప్రభు అంటున్నాడు, వారి జీవితాలలో మార్పు లేదు, వారి మాటలలో మార్పు లేదు, వారి చూపులలో మార్పు లేదు, వారి అంతరంగంలో మార్పు లేదు, కానీ పెదవులతో మాత్రం నన్ను ఘనపరుస్తున్నారు. ఇట్టి వారికి నేను దూరంగా ఉన్నాను అని ఇజ్రాయేలీలతో చెప్తున్నాడు. ఈరోజు ప్రియ సహోదరుడా, సహోదరి, యేసుక్రీస్తుని పెదవు